హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా మీరందరూ కూడా? Welcome to my channel. Friends, మరొక కొత్త ప్రోడక్ట్తో నేను మీ ముందరకు వచ్చాను. సో చూడండి, పెట్టికోట్ మీరు చూస్తున్న పెట్టికోట్ వచ్చేసి ఇది చాలా హెవీ సైజ్ పెట్టికోట్. ఇది దీని నడుము వచ్చేసి అరవై ఇంచులండి, పొడవు ముప్పై ఎనిమిది, కింద బాటమ్ వచ్చేసి నలభై రెండు పైన వచ్చింది, అంటే నలభై రెండు ఇంచుల పైన వచ్చింది ఒకవైపు. కింద పట్టీ వచ్చేసి యాజ్ యూజువల్గా ఒకటిన్నర ఇంచు పట్టీ పెట్టడం జరిగింది, పెద్ద నాడ అండ్ డబుల్ స్టిచ్చింగ్ అండి, లోపల వైపు కానీ బయట వైపు కానీ. వీటన్నిటికీ మించి మీరు చూసేటటువంటి క్లాత్ వచ్చేసి ఇది మెర్సరైజ్డ్ పాప్లైన్ కాటన్ మెటీరియల్ ఇది. ఓకే, సో ఈ ఆర్డర్ మనకు హైదరాబాద్ నుంచి వచ్చిందండి. ఇది మేడం గారు ఒక ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు లంగాలు ఆర్డర్ ఇచ్చారు. సో ప్రోడక్ట్ అనేది తయారు చేశాము. సో మేడం గారు చూసుకున్నటువంటి కలర్సు చూడండి ఒకసారి. మీకు కూడా ఇలాంటి ఆర్డర్ ఉంటే ఆర్డర్ చేయండి. ఇది ఒక్కొక్క లంగా వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు పడింది. ఒక లంగా నాలుగు వందల యాభై రూపాయలు పడింది, ప్లస్ షిప్పింగ్ సపరేట్ అండి. ఒకసారి చూడండి, కలర్స్ చూపిస్తుంది. ఇప్పుడు మా అమ్మగారు చూపించేటటువంటి కలర్ వచ్చేసి పాల్ రోజ్, అంటే బేబీ పింక్ లాగా.
Baby pink.
ఇదేం కలర్ అమ్మా? గ్లాస్ పచ్చ.
గ్లాస్ పచ్చ.
ఇది గ్లాస్ పచ్చ. చూడండి ఎంత చక్కగా స్టిచ్చింగ్ ఉందో. అది మీకు కాటన్ మెటీరియల్ అని, పర్ఫెక్ట్ కాటన్ మెటీరియల్ అని దానికి పడ్డ ముడతలే మీకు తెలుస్తున్నాయి మడతేసినప్పుడు. That poplin, పాప్లైన్లో ప్యూర్ కాటన్ మెటీరియల్ ఇది, మెర్సరైజ్డ్, కలర్ షేడ్ అవ్వదు, ఇది ఇలానే ఉంటుంది. బ్లాక్ అండి, చూడండి ఎంత చక్కగా ఉందో బ్లాక్ కలరు. ఇది కాఫీ కలర్ అండి.
కాఫీ కలర్.
ఇది నా ఫోన్ సరిగా లేని దానివల్ల మీకు ఏమైనా షేడ్ కనిపించవచ్చు, కానీ డైరెక్ట్గా చూసేదానికి మాత్రం చాలా బాగున్నాయి. క్వాలిటీ ఎలా ఉందో మీరే చెప్పాలి. ఇది చిలక పచ్చ అంతే కదమ్మా, చిలక పచ్చ కలర్ అండి, అరటి ఆకు కలర్ అండి.
అదే అరిటాకు మూడు.
నెక్స్ట్ కలర్ అమ్మా. ఇవన్నీ కూడా ఒక్కరే ఆర్డర్ తీసుకున్నారు. ఇది సిమెంట్ కలర్ అండి.
Light light cement.
కింద పడిపోయి అక్కడేమైనా ఆయిల్ ఉంటుందేమో. ఇదేం కలర్ అమ్మా?
ఇది పింకు రాణి.
రాణి పింక్ అంటండి ఇది. నెక్స్ట్ మా
ఇటుకి రాయి కలర్.
ఏంటమ్మా ఇది?
ఇటుకి రాయి కలర్.
ఇది బ్రిక్ కలర్ అండి. ఇది బ్రిక్ అంటే ఇటుకరాయి కలరు తెలుగులో.
చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా ఉన్నాయో. ప్లస్ నాడా చూడండి ఒకసారి, మేము కింద పట్టీ కానీ డబల్ స్టిచ్చింగ్ కానీ.
అది చూడండి, బాటం చూడండి,
ఓకే చూడండి, ఇది హెవీ సైజ్ లంగా అనమాట. అంటే కొద్దిగా వెనక్కి వెళ్ళమ్మా చూపించేటప్పుడు, చాలు. అంటే హెవీ సైజ్ ఉన్న వాళ్ళకి ఇది చక్కగా పనికొస్తుంది. ఇది ఏ కలర్ అమ్మా ఇది?
పట్టు కలర్, ఇది బొట్టు కలర్.
మన స్టిక్కర్ కలర్ అండి ఇది. బొట్టు పెట్టుకుంటారు కదా, ఆ బొట్టు కలరు. డైరెక్ట్గా చూసేదానికి ఇంకా చాలా బాగుంది. ఇవన్నీ మన గార్మెంట్లోనే స్టిచ్ అయినాయండి. ఓకే, మీరు మా అమ్మ వెనకాల ఈ మా దగ్గర టాన్స్ మాత్రమే ఉంటాయి. మీరు కలర్ మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి.
ఆర్డర్స్ ఇస్తే
అండ్ మీకు ఎంత క్లాత్ పడుతుందో అంత క్లాత్కి మీరు మనీ పే చేసుకుంటే మేము స్టిచ్ చేసి ప్రోడక్ట్ అనేది మీరు ఇచ్చిన అడ్రస్కి పంపిస్తాము. సో మీకు కూడా ఇలాంటి ఆర్డర్ ఏదైనా ఉంటే కింద కనబడేటటువంటి డిస్క్రిప్షన్లో నేను వాట్సాప్ నెంబర్ ఇచ్చున్నానండి.
చూడండి ఎంత పొడుగుందో బాటం,
ఆ వాట్సాప్ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. ఏంటమ్మా?
బాటం చూడండి
బాటమ్ అదే చూడండి, పైన అరవై నడుము వచ్చిందంటే దానికి తగ్గట్టే బాటమ్ ఉంటుంది. ఓకే,
అంతే.
ఇంకా అవి మరి చూపించు.
ఇంకా ఉన్నాయి. ఇది వచ్చి వైట్,
ఇది వైట్ అండి, ఒక రకంగా హాఫ్ వైట్ అనే చెప్పొచ్చు. మిల్క్ వైట్ ఇది, హాఫ్ వైట్ కన్నా కూడా మిల్క్ వైట్ ఇది.
మిల్క్ వైట్, మిల్క్ వైట్.
మిల్క్ వైట్ ఇది. ఇంత పెద్ద నడుము కస్టమైజ్డ్ అంటే మీకు ఎంత కొలతుందో, మీ నడుము ఎంత కొలతుందో మీరు చెప్పిన విధంగానే స్టిచ్చింగ్ అనేది జరుగుతుంది.
ఇది నెమలి గ్రీన్,
ఇదేంటమ్మా ఇది? నెమలి పచ్చ, ఇది నెమలి గ్రీన్.
నెమలి.
ఓకే,
ఇది వచ్చి పచ్చి కలర్, అది ఇది అరిటాకు,
ఇది పాచి కలర్ అండి ఇది. అంటే ముదురు అరిటాక, ముదురు అరిటాకు పాచి కలరు.
ముదురు అరిటాకు లాగా,
ఓకేనా?
పెసల పచ్చ, పెసల పచ్చ.
ఒక రకంగా పెసలు పెసలు ఉంటాయి కదండి, మన పెసలు పచ్చ కలర్ కూడా అంటారు దీన్ని.
ఇది లెవెండర్ కలర్.
ఈ లెవాండర్ అండి, ఇది కలరు లెవాండర్ అండి. ఇవన్నీ మనం స్టిచ్ చేసినట్టు డబుల్ స్టిచ్చింగ్ ఉంటుంది. ప్రోడక్ట్ అనేది ఫైవ్ ఇయర్స్ కాదు కదా, మీరు ఎన్ని ఇయర్స్ అయినా కూడా అది చినగడము ఎట్లా అంతా ఉండదు.
ఇదండి
ఇది మార్కెట్లో దొరికే ప్రోడక్ట్ కాదు ఇది మీకు. ఇది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. So onion colour అండి ఇది.
onion, onion colour,
నేను ఒకసారి మనం చేసిన స్టిచ్చింగ్ కూడా నేను మీకు దగ్గర నుంచి చూపిస్తాను చివరిలో, చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందనేది.
రాణి, పట్టు రాణి,
ఎందుకంటే ఇది పట్టు రాణి కలర్ అంటండి, పట్టు రాణి కలర్ ఇది.
రాణి.
ఎందుకంటే కస్టమర్స్ అనేవాళ్ళు ఇంపార్టెంట్ కాదండి. ఇప్పుడు నేను ప్రోడక్ట్ అనేది మీకు మంచి ప్రోడక్ట్ ఇవ్వకపోతే ఏదో ఒకసారి ఆర్డర్ చేసుకుంటారు, తర్వాత మళ్ళీ మీరు ఆర్డర్ చేయకపోవచ్చు.
మెంతు కలర్,
ఇది చందనం కలర్, ఇది మెంతు కలర్, ఇది మెంతు.
మెంతు.
సారీ, నాకు కలర్ సరిగ్గా తెలీదు, మా అమ్మ కరెక్ట్గా చెప్తుంది. చూడండి, ఇది నావీ బ్లూ అండి, ఇది నావీ బ్లూ అండి.
ఇది వచ్చి నావీ బ్లూ.
ఇది
ఇది వచ్చి బ్లాక్, బ్లాక్ రెండు తీసుకున్నారు.
బ్లాక్ రెండు తీసుకున్నారు మేడం గారు. మనకు ఆర్డర్స్ అనేటివి హైదరాబాద్ నుంచి వస్తాయి, చెన్నై నుంచి వస్తున్నాయి, బెంగళూరు నుంచి మనకు ఉన్నాయి, plus east Godavari, west Godavari. ఇక్కడ ఏంటి అంటే మీరు నాకు ఇచ్చినటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసి లేదంటే కాల్ చేసి మీ ఆర్డర్ని చెప్పి మీకు ఏ కలర్స్ కావాలో నాకు చెప్పినట్లయితే నేను కనకాంబరం కలర్ ఇది.
ఇది చూడండి, కనకాంబరం కలర్.
ఒకసారి ఈ కలర్ని దగ్గరికి తీసుకురామమ్మ, నేను వాళ్ళకి నేను మనం వేసిన స్టిచ్చింగ్ చూపిస్తాను. ఒకసారి మీరు ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, చూడండి డబల్ స్టిచ్చింగు ఎంత చక్కగా స్టిచ్ అయి ఉంటుందో, ఎంత చక్కగా స్టిచ్ అయి ఉంటుందో చూడండి. కింద పట్టీ చూపించమ్మా. బయట వైపు ఎలా అయితే ఉంటుందో
మేడంకి ఇలా కావాలన్నారు, అలా వేసాం.
మేడం గారు ఇలా అడిగారు, అంటే పెద్ద పట్టీ వద్దు మాకు, కాస్త కొద్దిగా చిన్న పట్టీనే చాలన్నారు. డబల్ స్టిచ్చింగ్. ఒకసారి పెట్టికోట్ని వెనక్కి తిప్పమ్మా, వెనక్కి వెళ్ళు. లోపల వైపు కూడా డబల్ స్టిచ్చింగ్. మీరు అది బయట వైపు నుంచి ఫోల్డింగ్ చూసినా వెనక వైపు నుంచి ఫోల్డింగ్ చూసినా సింపుల్. చూడండి, ఒకసారి దగ్గర తీసుకురమ్మా. చూడండి, స్టిచ్చింగ్ డబల్ స్టిచ్చింగ్ పడి ఉంటుంది. Okay, ready to use. Plus cloth వచ్చేసి మెర్సరైజ్డ్ క్లాత్ అండి ఇది. ఓకేనా? చూడండి ఎంత చక్కగా ఉందో చూడండి క్లాత్ అనేది. ప్యూర్ పోప్లైన్ కాటన్ మెటీరియల్ ఇది. ఓకే, కలర్ పోవడం కానీ, షేడ్ అవ్వడం కానీ, షింక్ అవ్వడం కానీ ఇంకేమీ ఉండదు.
కుట్టుకోండి, టూ కుట్స్ వేస్తాం.
ఓకే,
ప్రతి కుట్టుకి టూ కుట్స్ వేస్తాం.
సో మీకు కూడా ఇలాంటి రిక్వైర్మెంట్ ఏదైనా ఉంటే కింద కన కింద కనపడే వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఓకే, సో ఇలాంటివి ఈ ఆర్డర్ అయితే ఒక్కొక్కటి నాలుగు వందల యాభై రూపాయలు పడింది, four hundred and fifty rupees plus shipping మీరే చూసుకోవాలి. ఓకే, సో ఇప్పుడు ఇవన్నీ కలిపి షిప్పింగ్ అంటే ఇంచుమించు ఒక ఐదారు కేజీలు వస్తాయండి. డిటిడిసి వాడు ఒక కేజీకి నూట ఇరవై రూపాయలు తీసుకుంటాడు మన ఆంధ్రప్రదేశ్ అయితే, తెలంగాణ అయితే, లేదా అదర్ స్టేట్ అయితే మాత్రం టూ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటున్నాడండి. ఓకే, సో చూడండి కస్టమైజ్డ్లో ఆర్డర్స్ ఏమైనా ఉంటే ప్లేస్ చేసుకోండి. Thanks.